హాయ్ అండి, నమస్తే. ఈరోజండి మనం ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయండి. వంగ మొక్కలు, టమాటాలు, బెండ మొక్కలు అన్నీ. కాకపోతే కొంచెం మట్టి వేసేమాట, అన్నీ చచ్చిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి రెండు ఉన్నాయి కొన్ని మొక్కలు. ఇదిగోండి టమాటాలు. ఒక చెట్టు అండి, ఇది అసలు చచ్చిపోయింది అనుకున్నాను. చెట్టు చూసారా ఇట్లా పడింది, ఇంకా అట్లా ఉంచేసాను నేను కూడా. ఇదిగోండి చూడండి ఎన్ని కాయలు కాస్తాయి, కోసేద్దామండి, హార్వెస్ట్ చేసేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చక్కగా. ఇదిగోండి. లాస్ట్ ఇయర్ అయితే గుట్టలు గుట్టలు అండి అసలు టమాటాలు. ఎన్ని టమాటాలు వచ్చినాయి అంటే అన్ని వచ్చేసినాయి. ఈ సంవత్సరం చాలా తక్కువ అండి, చెట్లు చనిపోయినాయి ఎందుకో, మట్టి అయ్యేసరికి సరిగ్గా లేవు. సైజు కూడా కొంచెం చిన్నగానే వచ్చినాయి. కానీ ఇంతకుముందు ఐదారు కాయలు కోసేసాలే అండి, అప్పుడు చూపించలేదు, వీడియో చేయటానికి వీలు కాలేదు. కాస్త పండితే నేను కోసేద్దాం. చెట్టు కూడా కొంచెం పాడైపోయింది. అదండి ఈ సంవత్సరం ఏంటో అంత శ్రద్ధ చేయలే ఈ చెట్లని, దాంతో కాస్త ఇదన్నమాట. ఇదండి ఒక చెట్టుకి ఇన్ని కాయలంటే గ్రేటేలే. కొంచెం పండి కోసేద్దాం. ఫస్ట్ టైం వేసినట్టే చనిపోయినాయి అండి చెట్లు ఈసారి, అందుకే కొంచెం డల్ అయిపోయినాయి, చెట్టు వంగిపోయింది. అట్లాగే ఇదిగోండి చెర్రీ టమాటాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా చాలాసార్లు కోసేసాలండి, కొయ్యగా మిగిలిన ఇదిగోండి చెర్రీ టమాటా. ఎప్పుడుండో ఆశ అండి నాకు చెర్రీ టమాటా కావాలని. ఈసారి వచ్చినాయి కానీ చెట్లు ఏదో అట్లా అట్లా ఉన్నాయి, అంత హెల్తీగా లేవు. కోసేద్దామండి ఇవి కూడా. ఏమైనా కొన్నైనా ఎన్నైనా మన సొంతగా హార్వెస్ట్ చేసి మన పండించినవి ఆ టేస్ట్ వేరు, ఆ ఆనందం వేరండి. చూడండి చక్కగా అందంగా ఉన్నాయి చిన్న చిన్నవి. ఇంకా ఎంత ఉన్నాయి చూడండి. ఇది ఒక కలర్ అనుకుంటా అండి చెర్రీస్లోనే, ఇది ఒక కలరు. మరి కలర్ ఏమి ఇంకా పండట్లేదు, ఇట్లాగే ఉంటున్నాయి. ఇంతకుముందు ఒకసారి కోసాను, ఇట్లాగే ఉన్నాయి. మరి ఇవి ఈ కాయలే ఇంతేనో ఏంటో తెలియలేదు. ఫ్రెండ్స్ కామెంట్స్లో పెట్టండి, ఒకవేళ ఈ కాయ ఇంతే అనుకుంటే, నాకు తెలియదు, చెప్పండి ఒకసారి మీరు. నేను రంగు ఇలాగే ఉన్నాయి మరి, ఇంతకుముందు కోసాను అవి కూడా ఇలాగే ఉన్నాయి, మరి ఇది ఇలాగే ఉన్నాయి. మరి అవి కోసేసాను, అక్కడ కొన్ని కోసేస్తాను. ఇదిగోండి ఈ రోజు కోసిన హార్వెస్ట్. ఇదిగో చక్కగా మంచి మంచి చెర్రీ టమాటాస్, నాటు టమాటాలు, ఇదిగోండి మిర్చి, అన్ని రకాలు, 3 రకాలండి. సూర్యముఖి మిర్చి, బుల్లెట్ మిర్చి, ఇదిగోండి పొడవు మిర్చి, 3 రకాలు అన్నమాట. ఓకేనా? ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి టమాటాలు కూడా. ఓకే.